ఏపీలో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై చర్యలకు స్పీకర్ తమ్మినేని సీతారాం సిద్ధమయ్యారు. ఏ క్షణమైనా స్పీకర్ తన తీర్పును ప్రకటించే అవకాశం ఉంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలు నిన్న స్పీకర్ ఎదుట హాజరయ్యారు. స్పీకర్కు లిఖితపూర్వకంగా వివరణ ఇచ్చారు ఎమ్మెల్యేలు. అభియోగాలు తప్పు అని నిరూపించేందుకు స్పీకర్ను గడువు కోరారు రెబల్ ఎమ్మెల్యేలు. ఇప్పటికే 2 సార్లు గడువు ఇచ్చామంటున్నారు వైసీపీ పిటిషనర్ ప్రసాద్ రాజు. మరోవైపు కోర్టును ఆశ్రయించారు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు. అయితే ఈ దశలో జోక్యం చేసుకోలేమని ధర్మాసనం చెబుతూ విచారణను వాయిదా వేసింది. ఈ పరిస్థితుల్లో స్పీకర్ నిర్ణయం ఆసక్తికరంగా మారింది. సో మా అసోసియేట్ ఎడిటర్ ఇదే విషయానికి సంబంధించిన అప్డేట్స్ తో లైవ్ లో సిద్ధంగా ఉన్నారు, వారితో మాట్లాడదాం. హసీనా, సో ఏపీలో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై చర్యలకు స్పీకర్ తమ్మినేని సీతారాం సిద్ధమైన నేపథ్యంలో ఎప్పుడైనా తీర్పును ప్రకటించే అవకాశం ఉంది, ఎలాంటి తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తోంది?
నిన్న వైఎస్ఆర్సీపీ రెబల్ ఎమ్మెల్యేలు అలాగే టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు కూడా రావడం జరిగింది. 5 మంది ఎమ్మెల్యేలు వచ్చారు. నలుగురేమో వైఎస్ఆర్సీపీ రెబల్ ఎమ్మెల్యేలు రాగా ఒకరు టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు వచ్చారు. అయితే వాళ్ళు లిఖితపూర్వకంగా వాళ్ళపైన వచ్చిన ఆరోపణలకి వాళ్ళు సమాధానం చెప్పారు. అయితే సమయం కావాలి, ఒక నెల సమయం కావాలి అని చెప్పి కూడా స్పీకర్ని అడిగినట్టు చెప్పడం జరిగింది. అయితే సమయం ఆల్రెడీ ఇచ్చేశారు కాబట్టి ఆల్రెడీ 2 సార్లు వాయిదా వేశారు ఈ సంబంధించి వివరణ ఇవ్వడానికి, విచారణ చేపట్టడానికి. సో ఇంకా సమయం ఇచ్చేది లేదు అని ఇవ్వడానికి కుదరదు అన్నట్టుగానే వైఎస్ఆర్సీపీ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఇప్పుడు స్పీకర్ దగ్గర 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, వాళ్ళకి మరికొన్ని రోజులు సమయం ఇస్తారా, లేదా వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేస్తారా అనేది చూడాల్సి ఉంది. అయితే ఈరోజు సాయంత్రం లోపు ఏదో ఒక డెసిషన్ అయితే ఖచ్చితంగా రాబోతుంది. దీనికి సంబంధించి స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది చూడాలి. ఓవైపు రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి డెసిషన్ అయితే తొందరగానే తీసుకునేలాగా కనిపిస్తుంది. అయితే పార్టీ వర్గాలు మాత్రం అది గత ప్రభుత్వం తీసుకోలేదు, 23 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారినా కూడా తీసుకోలేదు కాబట్టి మా పార్టీ తీసుకొని చూపిస్తుంది దీనిపైన డెసిషన్. ఇద్దరు అంటే ఇటు వైఎస్ఆర్సీపీ అటు టీడీపీ మీద ఇద్దరి మీద కూడా తీసుకునే అవకాశం ఉంది. సో ఇద్దరి మీద తీసుకుంటారు అని చెప్పి చెప్తున్నారు. అయితే ఇంకా ముగ్గురు ఎమ్మెల్యేలు తమ తరపు నుంచి ఏమీ చెప్పలేదు కాబట్టి వాళ్ళకి ఇంకా కొంచెం సమయం కోరారు. ఒకరు ఫారిన్లో ఉన్నారని చెప్పి. సో వాళ్ళది ఎలా ఏ విధంగా టేకప్ చేస్తారనేది కూడా ఇక్కడ అంశం ఉంది. సో మిగతా 5 మంది ఇప్పుడు ఎవరైతే వచ్చారో వాళ్ళందరి మీద ఓవైపు సభ్యత్వాన్ని రద్దు చేస్తారు అనేదే ఎక్కువగా వినిపిస్తున్నాయి వార్తలు. సమయం అయితే ఇవ్వడానికి అక్కడ ఆల్రెడీ రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి సభ్యత్వం రద్దు చేసే అవకాశమే కనిపిస్తుంది. ఏది ఏమైనా సాయంత్రం లోపల మనకి స్పీకర్ నిర్ణయం అనేది వెలువడుతుంది.
రైట్ హసీనా.